Hello అండి అందరికీ, welcome back to Srimanju Collections. Srimanju కలెక్షన్స్లో ఈ రోజు కలెక్షన్ ఏంటో చూసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇక కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ చూసే ముందు ఒక చిన్న విషయం అండి, మీరు ఏదైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ చేయండి. ఆ లైక్ వల్ల నాకు మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఈ శారీ వచ్చేసి సింగిల్ శారీ అండి. ఇందులో 10 శారీస్ ఉంటే 10 సేల్ అయిపోయాయి. జస్ట్ ఈ సింగిల్ శారీ ఉందండి. నాకు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది మనకి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాంటి మైకా ప్రింట్తో ఇలాగే వస్తుంది మొత్తం అంతా శారీ. పళ్ళుకి టజల్స్, ఓవరాల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. స్కై బ్లూ కలర్ శారీకి dark navy blue colour blouse ఇచ్చాడండి. చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఇచ్చాడు. స్కాలప్ బార్డర్, హ్యాండ్స్కి స్కాలప్ బార్డర్, బ్లౌజ్ అంతా ఇలా బూటీస్, ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో చాలా బాగుందండి బ్లౌజ్. బ్యూటిఫుల్గా ఉంది శారీ. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ఏదైనా ఉంటే అది నేను లాస్ట్లో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? శారీ మాత్రం 799 ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919170289. ఓకేనా? మరొక next pure crepe silk saree అండి. క్రేప్ సిల్క్ శారీ మొత్తం ఇలా నావీ బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్, అది కూడా స్కాలప్ బార్డర్ లో మిర్రర్స్ ఇచ్చాడండి. చూస్తున్నారు కదా, స్కాలప్ బార్డర్ లో మిర్రర్స్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా light weight and pure silk cloth అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. మరో colour red and green, red and green, green and red, opposite colours మాత్రం ఉన్నాయండి. ఈ 2 శారీస్ ఉన్నాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటికి కూడా ఆఫర్ అనేది ఉంది, నేను అది లాస్ట్లో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అలా ఆఫర్ చెప్తాను. ఈ 3 శారీస్ ఉన్నాయి. శారీ వచ్చేసి ఇది టాబీ సిల్క్ అండి. టాబీ సిల్క్లో మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి. చూడండి ఎంత బాగుంది శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, మిస్ చేసుకోవద్దండి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు. ఇక్కడ నిలువుగా ఇచ్చిన ఫ్లవర్స్ వచ్చేసి ఇది అడ్డంలో ఇచ్చాడండి flower, sorry doll and flower. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. మెటీరియల్ అయితే సూపర్ ఉంది. మీరు వెంటనే బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్, మరొక డార్క్ మిలిటరీ గ్రీన్. సారీ, ఇది తీయకుండానే చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మిలిటరీ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కదా, బాటిల్ గ్రీన్ కలర్. ఇందులో ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా, ఇది ఇందాక చూపించిన ఈ 2 కలర్స్. ఇవి వచ్చేసి మనకి 599 ఫ్రీ షిప్పింగ్ అండి.
మరో కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి డల్మాస్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, డల్మాస్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఇప్పుడు 3 కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. వైట్ కలర్ ఫ్లవర్స్ తో బ్యూటిఫుల్ ఉంది. ఇది పళ్ళు ఉంది. ఇది బ్లౌజ్, బాందిని ప్రింట్ వచ్చింది బ్లౌజ్ కి, డార్క్ మెరూన్ కలర్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉంది. ఒకటి రమా గ్రీన్ కలర్, మరొకటి 7 డార్క్ వైన్ కలర్ అండి. ఇవి కూడా 3 కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ డల్మాస్ లో. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919170289. మీకు no return, no exchange, no bargain, no cash on delivery, only online payment అండి. ఈ శారీస్ మీరు ఏవి తీసుకున్నా మీకు బ్యూటిఫుల్ స్మాల్ గిఫ్ట్ ఇస్తున్నానండి నేను. హ్యాండ్ పీస్ బ్యూటిఫుల్. మీరు బయట ఎక్కడ పర్చేస్ చేసినా ఇది మీకు తెలిసే ఉంటుంది ప్రైస్. ఎవ్రీ శారీకి 2 హ్యాండ్ కీస్. అండ్ నా దగ్గర ఉన్న ఫ్యాన్సీ ఐటమ్స్లో మీకు ఏది నచ్చితే అది నాకు చెప్పొచ్చు. చెప్తే నేను అది మీకు ఫిక్స్ పెడతాను వాట్సాప్లో, మీరు చూస్ చేసుకోండి. ఇది స్పేస్ సిల్క్లో హెయిర్ బ్యాండ్స్ అండి. స్పేస్ సిల్క్లో హెయిర్ బ్యాండ్స్. ఇది ఉలెన్లో హెయిర్ బ్యాండ్స్. ఇందులో మీరు ఏవి కావాలంటే అవి నేను మీకు పంపిస్తానండి. ప్రతి శారీకి నేను ఇవి కంపల్సరీగా పంపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని మీరు ఇవి ఏవి కావాలంటే అవి నేను పంపిస్తాను. ఓకేనా? నా వాట్సాప్ నెంబర్ 8919170289. నేను శారీస్ ప్రైజెస్ మాత్రం నేను ఏవి మీకు ఒకేసారి చెప్పానండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను.
మీకు గుర్తుంది కదా, వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. అలాగే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తాను. కంపల్సరీ మీరు ఆర్డర్ చేసుకునేవారు ఎవరైనా కూడా శారీ పిక్స్ పెట్టమన్నా కూడా నేను వాట్సాప్లో పిక్స్ పెడతాను. లేదంటే నేను ఇందులో స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తామన్నా కూడా నో ప్రాబ్లం అండి. మీరు ఏదైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. Thank you, thanks for watching.